హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. APPSC అన్ని పరీక్షలకి షెడ్యూల్ ఒకేసారి ఇచ్చింది కనుక చాలామంది ఈ 60 రోజుల్లో ఆ షెడ్యూల్ వేసుకుని ప్రిపరేషన్ చేయడం ఎలా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి మనం టెస్ట్ సిరీస్లు కూడా ఇచ్చాం. అదేవిధంగా షెడ్యూల్స్ అన్నీ కూడా ఏ రోజు ఏ టాపిక్ని ఎంత వెయిటేజ్తో చదువుకుంటూ ఎగ్జామ్ వరకు అలా నెక్స్ట్ గ్రాండ్ టెస్టులు రాస్తూ ఎగ్జామ్ మన సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. సో ఈ వీడియోలో ఇవన్నీ మనం చూద్దాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విద్యార్థి ఏదో ఒక పరీక్షకు రాస్తున్నారు కనుక మన వ్యూవర్స్ అందరూ దయచేసి షేర్ చేయండి, అదేవిధంగా హైప్ ఇవ్వండి. ఓకేనండి. మరి ఇప్పుడు మనం ఆల్రెడీ FBO paper 2 కానివ్వండి, అలాగే FBO, FSO, endowment, general studies, APPSC paper 1 అంతా కామన్ సిలబస్. కొంత మార్పు ఏంటి? ఆ కొంత మార్పు అంటే ఎఫ్ఎస్ఓలో ఒక టాపిక్ సస్టైనబుల్ డెవలప్మెంట్ యాడ్ అయ్యి ఉంది. ఓకే, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది కామన్గా ఒక దాంట్లో యాడ్ అయ్యి ఉంది. అది తప్ప రిమైనింగ్ నెక్స్ట్ ఎండోమెంట్లో మ్యాథమెటిక్స్లో డేటా ఇంటర్ప్రిటేషన్ అదే రీజనింగ్లోనే ఇంక్లూడింగ్ ఉంటుంది. అలా తప్ప రిమైనింగ్ అంతా కూడా APPSC జనరల్ స్టడీస్ అంతా కామన్. సో FBO, FSO, ఎండోమెంట్కి సంబంధించిన జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో చాలా లెందీ అండి అది. దాన్ని బైఫర్కట్ చేస్తూ ఏ రోజు ఎంత సిలబస్ మీరు చదువుకుంటే సరిపోతుంది. అయితే అదే Test Series మీరు రాయాలనుకుంటే 250 రూపాయలకి మన యాప్లో పెట్టాం. లేదా ఏ విధంగా మీరు కొనుగోలు చేసుకోవాలో కూడా నేను చెప్తాను. ఒక ఫోన్పే నెంబర్కి చేస్తే మీకు యాప్లో బ్యాచ్లు యాడ్ చేస్తాను. అలాగే FBO paper 2కి 15 యూనిట్లు ఉన్నాయండి. ఈ 15 యూనిట్లలో మ్యాథమెటిక్స్ ఓరియంటెడ్లో 6, రిమైనింగ్ 9 కూడా ఎఫ్బిఓకి సంబంధించిన జనరల్ సైన్స్, అదేవిధంగా రిమైనింగ్ సంబంధించిన టాపిక్స్ అన్నీ అవన్నీ కూడా 50 టెస్ట్ల రూపంలో అంటే ఒక షెడ్యూల్ వేశాను. మీరు ఓన్గా అయినా ఆ షెడ్యూల్కి అలా ఫాలో అవుతూ ప్రతిరోజు ఆ షెడ్యూల్ మీరు చదువుకుంటూ చివరికి ఆ గ్రాండ్ టెస్ట్లంతా ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. దానికి కూడా 250 రూపాయలకి యాప్లో మనం పెట్టాం. Same at the same time endowment paper 2 కూడా మొత్తంగా 50 టెస్టులు 5 గ్రాండ్ టెస్టులు అండి. ఆ 50 టెస్టులు 5 గ్రాండ్ టెస్టులు కూడా షెడ్యూల్ వారీగా రామాయణ, మహాభారతం ప్రతిదీ కూడా మనం పెట్టాం. అలా మీరు చదువుకుంటూ చివరికి ఆ గ్రాండ్ టెస్టుల టైంలో రివిజన్ చేసుకుంటూ మీరు ఫైనల్ గ్రాండ్ టెస్టులు రాస్తూ ఎగ్జామ్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ రెండింటినీ మీరు చూసుకోవాలి. ఎఫ్బిఓలు ఉన్నారు, ఇది చూడాలి, ఇది చూడాలి. అలాగే ఎండోమెంట్ వాళ్ళు ఉన్నారు, ఇది చూడాలి, ఇది చూడాలి. సో ఎఫ్ఎస్ఓలు ఉన్నారు, ఇది చూడాలి, మరి పేపర్ 2 కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన వెలమల శ్రీనివాసరావు గారు అలాగే మన రిమైనింగ్ టీం అందరూ కలిపి ఎండోమెంట్కి ఒక అద్భుతమైన పుస్తకమే మేము దించాం. ఆ పుస్తకాన్ని మరి ప్రింటింగ్ చేయలేదు, నెక్స్ట్ నోటిఫికేషన్ చేస్తాం. ప్రజెంట్ PDF రూపంలో మీకు వాట్సాప్కి పంపించి ఏర్పాటు చేస్తున్నాం. 150 రూపాయలతో ఆ బుక్ కూడా మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇంకో విషయం ఏంటంటే గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా మనం ఆఫర్స్ ఉంచుతామని చెప్పాం. మరి 2 డేస్ ఉంటాయండి. 4500తో గ్రూప్ 2, గ్రూప్ 1 అయితే 11,000తో ఆ ఆఫర్స్ కూడా మీకు తెలిసిన వారు చెప్పండి, లేదా మీరు వినియోగించుకోవాలనుకుంటే చూసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక మాత్రం తప్పదు, ఆ ఇంక్రీజ్మెంట్ లేకపోతే మన సంస్థ కష్టంగా కష్టం. ఓకే, ఇప్పుడు చూడండి సార్, ఒకసారి ఎండోమెంట్ కానివ్వండి, FBO కానివ్వండి, FSO కానివ్వండి, ఈ కంప్లీటెడ్గా ఆల్ APPSC GSకి ఏ విధంగా మనము మీకు షెడ్యూల్ ఇచ్చామో మీకు ఒకసారి నేను చూపిస్తాను. చూడండి, కంప్లీట్గా ప్రతిరోజు 3 ఎగ్జామ్స్ ఉంటాయండి. ప్రతిరోజు కూడా 3 ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ 3 ఎగ్జామ్స్ కూడా ఇలా మీరు చూసినట్టయితే అలా కంప్లీట్గా ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా మీకు షెడ్యూలు ఇలా మొదటి రోజు చూడండి, రాజ్యాంగ రచన, లక్షణాలు, పీఠిక, రాజ్యాంగ చరిత్ర, అలాగే సింధు నాగరికత, భారతదేశ ఉనికి, క్షేత్రీయ అమెరికా. సార్ మీరు ఇంత వేగంగా చదవగలమా? చదవాలి, తప్పదు. ఆ షెడ్యూల్ అందుకనుకే మీరు చదువుతారు. ఈ ఎగ్జామ్ని యాప్లో 2 రోజులు ఉంచుతామండి బ్యాచ్లో. ఆ బ్యాచ్లో 2 రోజుల్లో మీరు రాయకపోతే దీన్ని అన్లిమిటెడ్ టైమ్స్ మళ్ళీ ఉంచుతాం. మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మీరు ఆ టైంకి రాయాల్సిన పని లేదు. సో ఈ విధంగా మీకు ఎలా రెండో రోజు సెకండ్ డే చూడండి, ఒక రోజు గ్యాప్ ఇచ్చాం దీనికి, ఎందుకంటే మీరు పేపర్ 1 మరి పేపర్ 2 చదవాలి కదా. అందుకు ఇక్కడ 12 12, ఆ 12కి మరలా ప్రాథమిక హక్కులు, వేద నాగరికత, భారతదేశ నైసర్గిక స్వరూపాలు, ఇలా సిలబస్లో ఏవైతే ఉన్నాయో science and technology, current affair, maths, reasoning, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా ఒక షెడ్యూల్ వారీగా ఇచ్చాం. మన యాప్లో కూడా వీటి పీడిఎఫ్ని ఫ్రీ డౌన్లోడ్లో పెడతాను, మీరు చూసుకోవచ్చు. సో ఈ పీడిఎఫ్ వారీగా మీరు చదువుకున్నట్టయితే, ఏదైతే ఈ పీడిఎఫ్ ఉందో ఈ పీడిఎఫ్ వారీగా మీరు క్లియర్గా మీరు చదువుకున్నట్టయితే ప్రతిదీ కూడా ఎక్కడికి వచ్చేసరికి జనవరి ఎండింగ్కి వచ్చేసరికి మీకు సిలబస్ అలా అయిపోతుంది. జనవరి ఎండింగ్ అంటే జనవరి 26 నాటికే మీకు సిలబస్ అలా అయిపోతుంది. ఆ సిలబస్ అయిన వెంటనే మీరు దీనిపైన మరలా గ్రాండ్ టెస్టులు రాసుకోవచ్చు. ఆ గ్రాండ్ టెస్ట్ను కూడా మొత్తంగా చూస్తే ఈ సిలబస్ 94 డైలీ టెస్టులు అండి. ఒక్కొక్క టెస్ట్కి 50 బిట్లు ఉంటాయి. చూడండి, ఫైనల్గా డేటా ఇంటర్ప్రిటేషన్తో క్లోజ్ అయింది. మరలా గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ కూడా నేను ఇవ్వడం జరిగింది. వరుసగా ఒక 5 గ్రాండ్ టెస్ట్లు కూడా పెడుతున్నాం. సేమ్ షెడ్యూల్ APPSC schedule మోడల్లో ఇది ఉంటుంది. ఇది APPSC all GS కానివ్వండి, FBO paper 1 కానివ్వండి, ఎండోమెంట్ పేపర్ 1 కానివ్వండి, FSO paper 1 కానివ్వండి, అన్నీ కవర్ అయ్యే విధంగా ఈ షెడ్యూల్ మనం ఇస్తున్నాం. మరి నెక్స్ట్ FBO paper 2, ఇందులో మొత్తంగా 50 యూనిట్లు అండి. 50 అంటే 50 స్లిప్ టెస్ట్లు అంటే యూనిట్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు. చూడండి, మొదటి రోజు మనకు యూనిట్ 1 11వ తేదీన స్టార్ట్ అవుతుంది, శక్తి వనరుల టెస్ట్ ఉంటుంది. అలాగే 12వ తేదీ వరుసగా శక్తి వనరుల టెస్ట్ ఉంటుంది. తర్వాత టెస్ట్ 3, టెస్ట్ 4 జీవ ప్రపంచానికి సంబంధించిన పోషణ, అలాగే శ్వాసక్రియ, ఇలా సిలబస్ మొత్తాన్ని కూడా కంప్లీటెడ్గా మనం మొత్తం సిలబస్ని మొత్తం 15 యూనిట్లు వచ్చాయండి. వీటిని 50గా మొత్తం 50 టెస్టుల రూపంలో మనం ఇచ్చాం. తర్వాత మరలా గ్రాండ్ టెస్ట్ వచ్చేసరికి చూడండి, గ్రాండ్ టెస్ట్ 26వ తేదీన ఒక grand test, 29 grand test, 2 grand test, 5 grand test, 7 grand test. So ఇలా ఆ యూనిట్ టెస్ట్లు మొత్తం రాసి మరలా గ్రాండ్ టెస్ట్లు ఒక్కొక్క దాంట్లో 50 బిట్లు, ఇవి 150 బిట్లు, మొత్తం 5 150 750 బిట్లు. మీరు చదువుతూ ఇవి ప్రాక్టీస్ చేయండి చాలు, ఖచ్చితంగా మీరు ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో వెళ్తారు. ఇది కూడా 250 రూపీస్. సో ప్రతిదాన్ని కూడా చాలా తక్కువగా ఎందుకు పెట్టామంటే మరింత ఎక్కువ మందికి మన సంస్థ చేరువ కావాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ ఎండోమెంట్కి సంబంధించిన పీడిఎఫ్ మీరు చూసే ఉంటారు. టోటల్గా 50 టెస్టులు మరియు అదేవిధంగా 5 గ్రాండ్ టెస్టులు. చూడండి, రామాయణం మీద 4 టెస్టులు, మహాభారతం మీద 9 టెస్టులు, అంటే దాని యొక్క సిలబస్ పరిధి బట్టి. భాగవతం మీదకి వచ్చేసరికి 5 టెస్టులు. ఇలా కంప్లీటెడ్గా టోటల్గా అన్ని సబ్జెక్టులు కలిపి 50 టెస్టులు ఉన్నాయి. ఎండోమెంట్ PO paper 2 50 టెస్టులతో పాటు నెక్స్ట్ గ్రాండ్ టెస్టులు 21, 25, 30, 4, 8 వరకు కూడా ఇవి గ్రాండ్ టెస్టులు. చూసారా? సో ఇలా సిస్టమేటిక్గా మీరు ఇంకేం లేదు, ఈ సిస్టమేటిక్గా మీరు చదువుకుంటే ఎగ్జామ్ టైంకి మీరు ఎంత చదివారో ఏంటో కూడా మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఫైనల్గా చూడండి సార్, చాలా అద్భుతమైన పుస్తకం వెలమల శ్రీనివాసరావు గారు రీసెంట్లీగా ఈ యొక్క పాండిత్యం పైన డాక్టరేట్ వచ్చింది. అలాగే కొంతమంది పండితులు, నెక్స్ట్ మరి నేను బేదా లక్ష్మీనంద గారు కాంపిటేటివ్ ఓరియంటేషన్లో ఎలా ఉండాలో దాన్ని మాడిఫై చేస్తూ ఈ బుక్ను మనం తీసుకొచ్చాం. మరి ఈ బుక్ యాజ్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ ఇండెక్స్లో మొత్తం అన్ని సిలబస్లు ఇచ్చారో ఆ సిలబస్ ఓరియంటేషన్గా పెడుతూ మీకు ప్రతిదీ కూడా మీరు యాప్లో చదువుకోవాలన్నా కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి రామాయణం, ఈ రామాయణానికి సంబంధించి కంప్లీట్గా మొత్తం 250 పేజీలండి. ఇంకా ఏ పుస్తకం మీరు చూడవసరం లేదు. మరి అదేవిధంగా జస్ట్ చూస్తే మహాభారతానికి సంబంధించి అంటే ఒక్కొక్క ఇండెక్స్లో నేనేం చేశానంటే ఒక్కొక్క పేజ్ భాగవతంకి సంబంధించి ఇలా ఒక్కొక్క పేజీ మీకు పెట్టాను. ఇది కూడా యాప్లో మీకు ఫ్రీ పీడిఎఫ్లో పెడతాను. సో మీరు చదివితే మీకు అర్థమవుద్ది. అద్భుతంగా సార్ క్లాసుల వల్ల అవి డిజైన్ చేసాం. నెక్స్ట్ ఎండోమెంట్ పేపర్ 2 కోర్స్ కూడా నేను త్వరలో స్టార్ట్ చేస్తాను. 500 రూపీస్కి మీకు అందించే విధంగా చాలామంది కోరుతున్నారు. సో ఎండోమెంటు ఈ 3 నెలలకి పేపర్ 1 పేపర్ 2 కూడా 1000 రూపీస్కి ఆల్రెడీ పెట్టానండి, అది తీసుకోవచ్చు. అవి తీసుకున్న వారు మరి టెస్ట్ సిరీస్లు మీరు కట్టాల్సిన పని లేదు. నెక్స్ట్ అలాగే FBOకి సంబంధించి FSOకి సంబంధించి 900 రూపాయల కోర్సు పెట్టాం. అవి తీసుకున్న వారు మీరు టెస్ట్ సిరీస్లు కూడా తీసుకోవాల్సిన లేదు. అవి తీసుకుంటే ఉపయోగం ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్న టాపిక్స్ కూడా మాకు అక్కడ అమానారేస్ గారి క్లాసులు అలాగే మిగతా ఫ్యాకల్టీ క్లాసులు ఉంటాయి, మీ డౌట్ క్లాసులు వినొచ్చు. సో అది మీ ఇష్టం. ఓకే, ఏదైనా కానివ్వండి, ఈ షెడ్యూల్ వారీగా మీరు షెడ్యూల్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ షెడ్యూల్ వారీగా రోజువారీ ఎంత చదవాలి అనేది మీరు కన్ఫ్యూజ్గా ఉంటారు కనుక నేను ఒక షెడ్యూల్ వేసి ఉంచాను కనుక ఆ యూనిట్లు ఆ రోజు చదివి దాని మీద ఎగ్జామ్ రాస్తారు. అలా అన్ని యూనిట్లు మొత్తం రాసి ఫైనల్గా రివిజన్ చేస్తూ గ్రాండ్ టెస్టులు రాస్తారు. అద్భుతంగా మీకు 100కు 100% మరి లేటెస్ట్ కరెంట్ అఫైర్ మెటీరియల్ కూడా మనం అప్లోడ్ చేస్తాం. ఆ మెటీరియల్ ఆధారంగా కరెంట్ అఫైర్ టెస్టులు ఉంటాయి. ఈచ్ అండ్ ఎవర్ ప్రతిదీ కూడా GS కానివ్వండి, పేపర్ 2 కానివ్వండి, ఈచ్ అండ్ ఎవర్ ప్రతిదీ ఎగ్జామ్ వరకు కూడా మీరు వేరేగా ప్లాన్ వేసుకోకుండా ఒక సిస్టమేటిక్ ప్లానింగ్ ఇస్తూ మన టీం అంతా వర్క్ చేసింది. సో ఇవి రాయండి, మీరు అద్భుతంగా మీరు అనుకున్న స్కోర్ మాత్రం సాధిస్తారు, నాకు నమ్మకం ఉంది. మెయిన్ మీరు చదవడం ఇంపార్టెంట్. చదివిన తర్వాత టెస్ట్ అనేది ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్లో నువ్వు తప్పులు చేయకుండా ముందుకు వెళ్ళాలి. టెస్ట్ అనేది కేవలం ప్రాక్టీస్. అలాంటి టెస్ట్లే మనం వేల బిట్లు ఇచ్చామంటే అందులో బిట్లు మీకు ఎగ్జామ్లో రావచ్చు. సో ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ ప్రకారం మీరు యాప్లోనైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా మనం ఒక వాట్సాప్ నెంబర్ పెట్టాం, ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు నేరుగా కొనుగోలైనా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి టెస్ట్ ఇచ్చేటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ షెడ్యూల్లో వాట్సాప్ నెంబర్ ఉంది. ఓకే, ఆ యొక్క నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి వాట్సాప్ మీరు చేస్తే చాలు. అక్కడ చూడండి ఒకసారి మనకి చూస్తే ఈ నెంబర్ ఏదైతే ఉందో 9676023045, 9676023045, ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసి అదే నెంబర్కి వాట్సాప్ పెడితే సో అది ఫోన్ కాల్ అవ్వదు, ఓన్లీ వాట్సాప్. మేము ఆ వాట్సాప్ దానిలో ఎవరైతే చేశారో ఏ బ్యాచ్కి అయితే మీకు కావాల్సింది ఎఫ్ఎస్ఓనా, FBOనా, ఎండోమెంట్నా మీరు అక్కడ టైప్ చేసి రాస్తారు కనుక ఆ కోర్సులో మీకు యాడ్ చేస్తాం. లేదు అనుకుంటే యాప్లో నేరుగా కోర్సుల్లో పెట్టాను, అక్కడైనా కొనుగోలు చేసుకోవచ్చు. ఎనీవే ఆల్ the best. మరి ఇటువంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలో మీరు దుర్వినియోగం చేయకండి. మీకోసం ఈ షెడ్యూల్ని 1 వీక్ నుంచి మీ షెడ్యూల్ అంతా కూడా అందరి మైండ్ సెట్లకు అనుగుణంగా ఎగ్జామ్ వరకు ఎలా ప్రిపరేషన్ చేయాలని రాసాం. సో దీన్ని మీరు వినియోగించుకోవచ్చు. Thank you.